కన్యరాశి వారు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో కానీ అక్టోబరు నెల పదకొండు పన్నెండు తేదీల్లో వీరు అతి పెద్ద శుభవార్తను వినబోతున్నారు. ముందుగానే చెప్పేస్తున్నా, ఇక మీ ఇష్టం. అసలు కన్యరాశి వారి జీవితంలో పదకొండు పన్నెండు తేదీల్లో వీరికి జీవితం ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి అన్ని విషయాల్లో కూడా ఏ విధంగా కలిసి రాబోతుందో మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. తప్పకుండా మీ సమస్యలను వీరు పరిష్కరిస్తారు. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ వివరాలు అన్నీ కూడా ఫోన్ ద్వారానే మీరు గురువు గారికి పంపించినట్లయితే ఫోన్ ద్వారానే మీకు జాతకం అనేది చెప్పబడుతుంది. మీ సమస్యలను పరిష్కరిస్తారు.
కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. చిత్త సౌఖ్యం ఉంటుంది. మనోధైర్యం సదా మిమ్మల్ని కాపాడుతుంది. ప్రసన్న ఆంజనేయ స్తోత్ర పారాయణం చేయాలి. మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉన్నాయండి. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒక సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. వృత్తి వ్యాపారాల్లో పెద్దల యొక్క సూచనలు మీకు ఎంతగానో మేలుని కలుగజేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారండి, కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకొస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా కన్యా రాశి వారి గురించి ముఖ్యమైన పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. కన్యా రాశి ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా మృదు మధురంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత వీరు నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. కన్యా రాశికి చెందినటువంటి వారు పదకొండు పన్నెండు తేదీల్లో వీరి జీవితంలో వీరు అతి పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతూ ఉన్నారు. వింటే మీరు తప్పకుండా ఎగురు గంతేస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి సమయంగా మనమైతే చెప్పవచ్చు. వీరు కోరుకున్న జీవితం అనేది ఈ సమయంలో మనకి లభిస్తుంది. అసలు కన్యా రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి శుభవార్తలు అనేవి మీరు వినబోతున్నారో మనం ఇప్పుడైతే ముందుగానే తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి యొక్క తెలివితేటల కారణంగా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్ట మార్పులు అనేవి చూడబోతూ ఉన్నారు. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం కానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వివాహ యోగం కనిపిస్తుంది. మీరు ఎప్పటి నుండో కోరుకున్నటువంటి మీ జీవిత భాగస్వామి మీ చెంతకు చేరే సమయం అయితే వచ్చిందండి. మీరు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మీకు చాలా శుభకాలం అనేది నడుస్తుంది. ఆస్తిని వృద్ధి చేసే కార్యక్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మంచి జరుగుతుంది. ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీ పనితీరుతో అందరినీ కూడా చాలా చక్కగా ఆకట్టుకుంటారు. మీ మీ రంగాల్లో మీ యొక్క అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. ఇబ్బందిగా అనిపించిన సంఘటనలకు మీరు దూరంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీ దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అలాగే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు గురి అవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు.
కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయండి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారికి అధికంగానే ఉంటుంది. అంతేకాదు వీరిలో నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద అధికమైనటువంటి శ్రద్ధను వహించాలి. ఈ కన్యా రాశిలో వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలండి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రంలో జన్మించినటువంటి వారు పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూశారు కదండి కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు.
కన్యరాశి స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.